కలి ఎక్కడ ఎలా ఉంటాడో తెలుసా? కలి రాక్షసుడిగా పిలవబడే కలి ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, అతని గుణగణాలు ఏమిటి, అతని వల్ల ఏం జరుగుతుంది అన్న విషయాలు మనలో చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. మరి అలాంటి కలి రాక్షసునికి సంబంధించి కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం నడుస్తుంది కలియుగం అని అందరికీ తెలుసు. కలియుగం అంటే కలి అనే రాక్షసుడి ప్రభావం అంతటా విస్తరించే యుగం. మరి తన దుష్టబుద్ధిని ప్రపంచమంతా విస్తరించే కలి అసలు ఎలా పుట్టాడు అన్న వివరాల్లోకి వెళ్తే, మంచి చెడు ఏది సృష్టించాలన్నా ఆ సృష్టికర్త బ్రహ్మ చేతుల మీదుగానే జరుగుతుంది. అలా ఒకరోజు తాను వదిలిన మలం వంటి చెడు పదార్థం నుండి అధర్ముడు మరియు మిథ్య అనే అన్నా చెల్లెళ్లు జన్మిస్తారు. వీరి జన్మతో చెడు మరియు రాక్షసత్వానికి నాంది పడింది. ఆ రాక్షస గుణాలతోనే వారిలో వారు పెళ్లి చేసుకునే ప్రక్రియ మొదలుపెట్టారు. పెళ్లి చేసుకోగా వారికి దంభుడు, మాయ అనే అన్నా చెల్లెళ్లు జన్మించారు. ఇక వీరిద్దరూ పెళ్లి చేసుకోగా లోభుడు, నికృతి అనే అన్నా చెల్లెళ్లు పుట్టారు. వారి కలయికలో క్రోధం, హింసలు జన్మించాయి. వీరిరువురికి జన్మించిన వాడే కలి. ఇతడు వారి వంశపరంగా వచ్చిన అన్ని దుర్గుణాలని పుణిగిపుచ్చుకుని వాటిని వ్యాపింపజేసే దిశగా కొనసాగాడు. ఇక కలి కూడా తన తోబుట్టువైన దురుక్తిని పెళ్లి చేసుకోగా వీరిద్దరికీ భయుడు అనే కొడుకు, మృత్యువు అనే కూతురు పుట్టారు. చివరగా వారి కలయికలో నిర్దయుడు అనే కొడుకు, యాతన అనే కూతురు జన్మించారు. ఇలా కలివంశం వృద్ధి చెందింది. అలా జన్మించి భూమిపైన అడుగుపెట్టిన కలి కుటుంబ రాక్షసులు జీవించడానికి వారిలో ఉన్న స్వభావాన్ని మనుషుల్లో ప్రవేశపెట్టి వృద్ధి చెందడం మొదలుపెట్టారు. ఎక్కడైతే ఆ రాక్షసుల స్వభావం వల్ల దుష్టచర్యలు పెరుగుతాయో అక్కడ రాక్షసులు, రాక్షసత్వం పెరుగుతూ పోతుంది. అలా మనుషులని రాక్షసులుగా మార్చి వీరు వృద్ధి చెందడమే ప్రస్తుత కలియుగంలో రాక్షసులు చేస్తున్న పని. కలి ఆవరించి ఉన్న చోట ఆశ, అధర్మం, అసత్యం, కోరిక, హింసబుద్ధి, భయం ఇలా ఎన్నో దరిచేరి ఉంటాయి. అయితే మనుషుల్లోకి వీటిలో ఏ ఒక్కటి ప్రవేశించినా మిగిలినవి కూడా వాటిని అనుసరిస్తూనే వెంటనే మనిషిలోకి చొరబడతాయి. ఉదాహరణకి మనం ఆడే అబద్ధం కోరిక వల్ల పుట్టొచ్చు, లేదా ఆ అబద్ధం దొరికిన సమయంలో భయం మనలోకి ఆవరించొచ్చు. ఇలా ఒక దుర్బుద్ధి అనేది మరొక దుర్బుద్ధితో కలిసి ఉంటుంది కాబట్టి మనలో చొరబడే ఒక దుష్ట ఆలోచన కూడా మనని రాక్షసుడిగా మార్చవచ్చు. ఇంత త్వరగా అలవోకగా కలి ప్రభావం వెంటనే పాకుతుంది కాబట్టే కలియుగంలో రాక్షసత్వం తొందరలోనే పెరిగి మనుషులు ఎన్నో కష్టాలకు లోనవుతారు. కలి ప్రభావం పూర్తిగా పెరిగేసరికి మనుషులు బ్రతకడానికి తోడబుట్టిన వారిని తప్ప స్నేహితులు, బంధువులు అనే ఏ బంధాలను పట్టించుకోరు. డబ్బుకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. దోచుకోవడం, మనుషుల్ని హింసించడం, అవసరాల కోసం హత్యలు చేయడం చేస్తారు. దేవుడు అనే మాట తప్ప శక్తిగా ఎవ్వరూ గుర్తించరు. పంటలు పండడం ఆగిపోయి నీరు దొరకడం కూడా కష్టతరంగా మారుతుంది. ఆడవాళ్లు ఎక్కువగా వేశ్యలాంటి జీవితాలనే గడుపుతారు. మనుషులు జ్ఞానాన్ని కోల్పోయి ప్రవర్తిస్తారు.
కానీ చెడు పూర్తిగా ముదిరిన ప్రతిసారి మంచి తాను ఉన్నానన్న విషయం గుర్తు చేస్తుంది. అలా కలి ప్రభావంతో రాక్షసత్వం విచ్చలవిడిగా పెరిగిపోయినప్పుడు రాక్షసత్వాన్ని అంతం చేసే దైవత్వం భూమిపైన జన్మించి రాక్షసులను, రాక్షసత్వాన్ని అంతం చేస్తుంది. అలా విష్ణుమూర్తి అవతారమైన కల్కి కలిని అంతం చేసి ధర్మ సంస్థాపన చేయడంతో కలి మరియు కలియుగాలు అంతమవుతాయి.